ఎలకా సింహం ఒక పిచ్చి కథ. ఒక అడవిలో సింహం భయంకరంగా హింసించి మిగతా జంతువుల్ని టెన్షన్లో ఉంచేది. ప్రతిరోజూ ఒక జంతువు భోజనం గా కావాలి అని ఆర్డర్ వేసేది. అన్ని జంతువులు బరువుగా చచ్చిపోతూ ఉండేవి. ఒకరోజు రాకీ అనే చిన్న ఎలుక వచ్చి అడిగింది. ఎలుక, ఓ సింహాగారు, నన్ను చంపకండి. నేను మీకు ఓ ఐడియా చెప్పతా. సింహం, నీ ఐడియా నన్ను ఆకలికి బదులుగా భర్తీ చేస్తుందా? ఎలుక, కాస్త హాస్యం, కాస్త మజా వస్తే ఆకలి మరిచిపోతారు కదా. సింహం, ఓహ్, చూద్దాం, చెప్పు నీ ఫన్నీ ఐడియా. ఎలుక ఓ ప్లాన్ చెప్పింది. అడవిలో జంతువుల కామెడీ షో పెట్టుదాం. ప్రతిరోజూ ఒక జంతువు స్టేజీ మీద కామెడీ చెబుతుంది. నవ్విన సింహం ఆ రోజు దాన్ని చంపకుండా వదిలేస్తుంది. మొదటి రోజు కోతి వచ్చి ఫుల్లుగా జోక్స్ చెప్పింది. సింహం కాస్త నవ్వింది. కోతిని వదిలింది. రెండో రోజు ఎలుగుబంటి వచ్చి నటన చేసి బాగా నవ్వించింది. సింహం పంచ్ డైలాగ్ వేసింది. నవ్వినంతకీ నీ ప్రాణాలు పోయినట్లే అనిపించిందయ్యా. మూడో రోజు ఏనుగు వచ్చి చిన్నగా ఒక పన్ను జోక్ చెప్పింది. కాని సింహం నవ్వలేదు. ఏనుగు టెన్షన్లో పడిపోయింది. అప్పుడే వెనకాల నుండి ఒక గాత్రం. హాహాహా, అదెవరో కాదు, మన ఎలుక. సింహం, ఓయ్, నీవే నవ్వినావ్ కదా, ఏనుగు కాకుండా నిన్నే తినేస్తా. ఎలుక, వద్దండి. నా నవ్వు పాత జోక్ గురించి, ఏనుగు గురించి కాదు. నాకు మొన్న కోతి వేసిన ఫన్నీ ముఖం ఇప్పుడు గుర్తొచ్చింది. సింహం, అహం, సరే, ఇంతకీ నా ఆకలి ఎప్పుడు పోతుంది? ఎలుక, మీరు నవ్వితే సంతోషం వస్తుంది. సంతోషంగా ఉన్నవాడికి ఆకలి ఉండదట. అప్పటినుంచి సింహం మెనూ మార్చేసింది. బ్రేక్ఫాస్ట్ ఒక జోక్, లంచ్ ఓ మిమిక్రీ, డిన్నర్ ఓ కామెడీ డాన్స్. అడవి మొత్తం కామెడీ కింగ్ ఎలుకకే సెల్యూట్ పెట్టింది. మోరల్: లైట్గా తెలివితేటలతో గట్టిదానిని కూడా నవ్వించవచ్చు.